రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ, తెలుగుదేశం మరియు జనసేన పార్టీ వాళ్ళ బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ఈ సభలో అసలు ఈ మూడు పార్టీల వారు ఎందుకు కలుస్తున్నారు, ఎందుకు విడిపోతున్నారు, మళ్ళా ఒకసారి ఎందుకు కలుస్తున్నారు అనే దానిపైన there is no clarity. అసలు క్లియారిటీ అనేదే ఎక్కడ కూడా ఈ సమావేశంలో బయటపడలే. మరో ఒక బాధాకరమైన విషయం ఏమిటంటే, రాష్ట్ర తెలుగు ప్రజలు గమనించాల్సిన విషయం, ఎక్కడైనా కూడా ఈ బహిరంగ సభలో మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడ కూడా రాష్ట్రం గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్రంలో ఉన్న వైఫల్యాల గురించి ప్రస్తావించకపోవడం చాలా బాధాకరం. మన అందరికీ తెలిసిన విషయమే, విభజన బిల్లులో ఉన్న అన్ని అంశాలు ఈ కేంద్ర ప్రభుత్వం తొక్కిపెట్టింది. సిగ్గు లేకుండా మళ్ళా ఒక్కసారి వాళ్ళ స్వయ ప్రయోజనాల కోసం బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని మరోసారి ఈ రాష్ట్ర ప్రజలకు మోసం చేయాలని చెప్పి ఉద్దేశంతో ముందుకు వెళుతున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ గారు కొన్ని సంవత్సరాల తర్వాత మన ఆంధ్ర రాష్ట్రానికి పర్యటనకు రావడం జరిగింది. ఈ పర్యటనలో, ఈ సభలో పోలవరం గురించి కానీ, ప్రత్యేక హోదా గురించి కానీ, రాజధాని గురించి కానీ, నిరుద్యోగం గురించి కానీ ఎక్కడ కూడా చిల్లి రవ్వ కూడా ప్రస్తావించకపోవడం వీళ్ళ విశ్వసనీయత ఏంటో మరో ఒక్కసారి బట్టబయలైంది.
కాబట్టి రాష్ట్ర ప్రజలు క్షుణ్ణంగా ఆలోచించాలి. ఈ రాష్ట్రానికి దశ దిశ కాంగ్రెస్ పార్టీనే అని చెప్పి గుర్తించాలి. ప్రస్తుతం మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వైఫల్యాలపైన ప్రశ్నించే గొంతు ఎవరిది అంటే షర్మిలారెడ్డి గారిది. విభజన బిల్లుల్లో ఉన్న అంశాలపైన ప్రశ్నిస్తూ ఉండేది కేవలం షర్మిలారెడ్డి గారే. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చింటే మన రాష్ట్రం ఎక్కడో ఉండేది, ఎంతోమంది పిల్లలకు ఉద్యోగాలు వచ్చేవి, ఎన్నో ఫ్యాక్టరీలు వచ్చేవి, ట్యాక్స్ హాలిడే అనేది దొరికేది. రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కాలేదు. ఎందుకు ప్రశ్నించడం లేదు? ఈ కూటమిలో ఉన్న నాయకులు కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు ప్రశ్నించడం లేదు? ఒక్కసారి రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. మన ఆంధ్ర రాష్ట్రానికి తీవ్రమైన నష్టం కలిగించింది కేవలం బీజేపీ పార్టీనే. ఏ ఒక్క అంశం కూడా ఈ 10 ఏళ్ల కాలంలో ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి అడగలేదు. కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇచ్చేది ఇవ్వలేదు. ఎక్కడికో వెళ్ళిపోయింది మన ఆంధ్ర రాష్ట్రం. ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రజలు ఆలోచించాలా? మరో ఒక్కసారి మన కళ్ళల్లో కారం కొట్టి మన ఆంధ్ర రాష్ట్రానికి సర్వనాశనం చేయడానికి ఈ పార్టీల వారు కుయెత్తులు పడుతున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఒకవేళ మా ప్రభుత్వం వస్తే ముస్లింలకు 4% రిజర్వేషన్ తీసేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. సిఏఏ బిల్ను అమలు చేస్తున్నారు. ఇవి అన్నీ చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చాలా తీవ్రమైన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ముస్లిం సోదరులు గమనించాల్సిన విషయం, సోదరులారా ఆలోచించండి. ఈసారి ఆలోచించి మీ అమూల్యమైన ఓటును ఈ మూర్ఖమైన పార్టీలకు, ఈ మతతత్వ పార్టీలకు ఓటు వేయగాకండి. బీజేపీకి ఓటు వేయగాకండి. వైసీపీకి ఓటు వేసినా, టిడిపికి ఓటు వేసినా, జనసేనకి ఓటు వేసినా డైరెక్ట్గా బీజేపీ ఖాతాలోకి వెళ్తుంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీను ఆదరించండి. కాంగ్రెస్ పార్టీను ఓటు వేసి మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తును, మన పిల్లల భవిష్యత్తును కాపాడాలని చెప్పి రాష్ట్ర తెలుగు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై షర్మిలమ్మ.